Hello friends, welcome to G S Tailors. ఈరోజు వీడియో వచ్చేసి మనం నార్మల్గా ఏ బ్లౌజ్కైనా కూడా వెనుక ఈపు దగ్గర వచ్చేసి స్టిచ్చింగ్ అనేది మనం క్లాత్ జాయింట్ చేసి మనం దాన్ని మలుపుకొని హెమ్మింగ్ అయితే పెడతాం కదండి. సో ఇవాళ వచ్చేసి మీకు సింపుల్ మెథడ్లో నేను ఒకటైతే చెప్పబోతున్నాను. నార్మల్గా అలా కాకుండా అదే వేలో కాకుండా ఇలా మనం హాఫ్ ఇంచ్ క్లాత్ని స్టిచ్ చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని వచ్చేసి మనం రైట్ సైడ్ వేసుకోవాలండి. లైనింగ్ ఫ్యా లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రాంగ్ సైడ్ వేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలాగ మనం ఎక్స్ట్రాస్ని కటింగ్ చేసేసుకొని క్లాత్ని మలిపేసి పైన టాప్ స్టిచ్ వేసామంటే చాలా సింపుల్గా చూడడానికి మంచి లుక్ అయితే ఉంటుందండి. గ్యారంటీ అయితే నేను ఇస్తాను, మీరు ఒకసారి ట్రై చేయండి. అసలు టైలరింగ్ రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా సూపర్గా ఉందంటారండి. నిజంగా మీరే ట్రై చేయండి ఈ మెథడ్ అయితే. చూస్తున్నారు కదండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో. ఇలా స్టిచ్ చేసి తర్వాత టాప్ స్టిచ్ వేసేయాలి. ఈ టాప్ స్టిచ్ వచ్చేసి మన ఆప్షనల్ అండి. కొంతమంది ఏమో స్టిచ్ కనపడ్డా ఓకే అంటారు, బట్ కొందరేమో స్టిచ్ అనేది బయటికి కనిపిస్తే ఒప్పుకోరు కొందరు కస్టమర్స్ అయితే. అది మన చాయిస్ అన్నమాట. మన కస్టమర్స్ మనకి చెప్పిన దాన్ని బట్టి మనమైతే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సో నేనైతే స్టిచ్ అనేది చేశానండి. నాకు అవసరం లేదు అనుకుంటే తర్వాత అయినా దాన్ని నేను రిమూవ్ చేసేస్తాను. తర్వాత రౌండ్స్ కూడా మొత్తం క్లాత్ అడ్జస్ట్ చేసుకొని ఇలా మొత్తం కూడా సైడ్స్ని జాయింట్ అయితే చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నా వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు వీడియో అనేది చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్లో వచ్చేసి కటింగ్ వీడియోస్ అయితే నేను క్లాసెస్ లాగైతే తొందరలోనే చెప్దాం అనుకుంటున్నానండి. మన ఇప్పుడే టైలరింగ్ చేసే వాళ్ళ కోసం అయితే మీ ఒపీనియన్ ఏంటో నాకు ఒకసారి కమెంట్ చేయండి ప్లీజ్. చూస్తున్నారు బట్ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా మన ఛానల్ కొంచెం గ్రో అవుతుంది. సో నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది వీడియోస్ చేయాలి అని. దాన్ని బట్టి నేను ఇంకొంచెం మరిన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. మీరు చూసేసి సైలెంట్గా వెళ్ళిపోయారంటే లైక్ ఇవ్వకుండా వీడియోస్కి వ్యూస్ అనేది తక్కువగా వస్తాయి, లైక్స్ అనేవి తక్కువగా వస్తాయి. సో చేయడానికి ఇంట్రెస్ట్ కూడా రావాలి కదా అండి.
అండ్ అలాగే ఒక కస్టమర్ అయితే మనల్ని అడిగారండి, లాంగ్ ఫ్రాక్ని ఎలా కటింగ్ చేసి స్టిచ్ చేయాలో చూపియండి అక్క అని మనల్ని అయితే కమెంట్ చేశారు. నేను తొందరలోనే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను సిస్టర్ మీకోసం.
ఇలాగా రఫ్ లాగేసి క్లాత్ మొత్తాన్ని బ్యాక్ పార్ట్ అయితే ఇలా చేసేసుకోవాలి.
నిజంగా లుక్ అయితే ఫినిషింగ్ అనేది అయితే చాలా బాగా వస్తుందండి. దానికి హండ్రెడ్ పర్సెంట్ నేనైతే గ్యారంటీ ఇస్తాను. నన్ను నమ్మి మీరైతే ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. నిజంగా చాలా బాగా చెప్పావు అక్క అని మీరే అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు మీకు చూపిస్తాను ఫినిషింగ్ ఎలా వచ్చిందో చూసేయండి. చూసారా, చాలా నీట్గా వచ్చింది కదా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.